దేవుడు జతపరిచాడు, దేవుని పేరట వివాహం జరిగింది, ఇంకా వారిని వేరుపరచకూడదు అన్నాడు దేవుడు. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు. ఆ మనుషులు భార్య కావద్దు, ఆ మనుషులు భర్త కావద్దు, ఆ మనుషులు ఇరుపక్ష కుటుంబీకులు కావద్దు. అది మనిషికి అధికారం లేదు. వారిద్దరూ ఏకశరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏకశరీరముగా నుందురు. ఏకశరీరం అంటే భార్యాభర్తలు కలిసి ప్రభు యొక్క వాక్యమునకు అప్పగించుకొని ఆ వాక్యమునకు వారు లోబడాలి. వారి మనస్సు, వారి తలంపులు, వారి ఉద్దేశము, వారి యొక్క ఆశలు దేవుని వాక్యానికి అనుకూలంగా చేసుకోవాలి. ప్రభు యొక్క వాక్యములోనికి, ప్రభు సహవాసములోనికి, ఆయన ఉద్దేశంలోనికి, ఆయన ఇష్టంలోనికి భార్యాభర్తలు వచ్చినప్పుడు వారు రక్షణలో కొనసాగి దేవుని పిల్లలుగా జీవించి నిత్య జీవం చేర్చబడతారు. ఇవన్నీ జరగాలంటే మనం దేవుని మాటకు అప్పగించుకోవాలండి. దేవుని మాటకు అప్పగించుకోవడం అంటే చాలా చాలా కష్టం. లోకాన్ని కాదని, మనుషులను కాదని, లోకం వైపు చూడకుండా మనం చేయగలిగే కార్యం అది.